రైట్.
ఇద్దరు ట్విన్ బ్రదర్సా?
అవును.
ఓకే. సో సంక్రాంతికి గేమ్ చేంజర్ సినిమా వస్తుంది, దాని మీద మీకుండే అంచనాలు ఏంటి? ఏ విధంగా ఉండబోతుంది?
We are expecting more అండి. ఆబ్వియస్లీ మేము ఫ్యాన్స్ కాబట్టి మా ఎక్స్పెక్టేషన్స్ పీక్స్ లో ఉంటాయి. సో we are expecting మంచి డ్రామాటిక్, కొంచెం పొలిటికల్ కూడా ఇన్వాల్వ్ అయ్యి అనుకుంటున్నాం మేము pictures picture.
ఓకే ఓకే
So we are expecting good success for Ram Charan.
okay మీరేమంటారు? ఏ- ఎలా ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్?
మా ఆబ్వియస్ గా ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్ ఎప్పుడు హైలో ఉంటాయి. గేమ్ చేంజర్ మూవీ వల్ల ఏంటంటే పొలిటికల్ సీక్వెన్స్ కానీ దానికోసం మేము చాలా ఎక్సైట్మెంట్ వెయిట్ చేస్తున్నాం.
ఓకే,
ఈ గేమ్ చేంజర్ మూవీ కూడా వచ్చే ఇంకా ఇప్పుడు వచ్చిన మూవీస్ కంటే ఎక్కువ రికార్డ్ సాధించాలని.
ట్రైలర్ కూడా వచ్చింది, రిలీజ్ అయింది. సో అది చూసిన తర్వాత ఇంకా ఎక్స్పెక్టేషన్ ఎలా అనిపించింది? ఎందుకంటే డ్యూయల్ రోల్ లో కనిపిస్తున్నారు ఆయన, ఒక ఐఏఎస్ పాత్ర, ఒక పంచకట్ల రోల్ లో.
అవునా అంటే మేజర్ గా ఆ, కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత సో మేము ఆ లోగో చూసి ఆ తర్వాత కొంచెం పొలిటికల్ సీక్వెన్స్ చూసి కూడా so we are expecting more అండి.
um, ఉమ్,
ఎందుకంటే ఆ, ఆంధ్రలో అధికారంలో ఉన్న కళ్యాణ్ గారి అంబిషన్స్ ని ఆ, ఇవన్నీ రామ్ చరణ్ గారు ఎప్పుడు ఫాలో అవుతుంటారు కాబట్టి సో చాలా ఎక్సైటెడ్ ఉంది.
ఉమ్, ఉమ్.
సో బ్లాక్ బస్టర్ అని అనుకుంటాను.
ట్రైలర్ చూసిన తర్వాత మీకున్న ఎక్స్పెక్టేషన్ ఏంటో? ట్రైలర్ లో ఆ షార్ట్స్ కానీ, లేకపోతే రామ్ చరణ్ గారు డ్యూయల్ రోల్, డబుల్ రోల్ చేస్తున్నారు.
డబల్ రోల్ చూసుకుంటే ఆ, అదే ఓజీ రికార్డ్స్ దగ్గరికి వస్తాయేమో అనుకుంటున్నాము.
ఆ,
బాబాయ్ అబ్బాయి కాంబినేషన్ ఇప్పుడు సంక్రాంతి తర్వాత బాబాయ్ గారి కూడా మూవీ ఉంది ఓజీ.
ఓజీ.
ఈ ఓజీ ఫిక్స్ కి రీచ్ అవుతారు అనుకుంటాం. ఇప్పుడు చూసుకుంటే two fifty plus cutout world లోనే number one record Ram Charan the విజయవాడలో ఉంది.
ఆ, Vijayawada
వరల్డ్ లో మొత్తానికి టూ ఫిఫ్టీ అనేది అది ఒక record, Biggest record గా క్రియేట్ చేయడం.
biggest record.
ఆబ్వియస్ గా మెగా ఫ్యామిలీ అంటే రికార్డ్స్ అంటే రికార్డ్స్ అంటే mega family.
Okay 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 So Sankranti winner గా నిలిచే సినిమాలండి, పెద్ద సినిమాలన్నీ దిగుతున్నాయి కదా, ఒకటే ఒక ఒక సినిమా చెప్పండి.
Obviously game change game change
Game changer. Okay, so ముఖ్యంగా మీకు రామ్ చరణ్ గారి పర్సనాలిటీలో కానీ బయట బిహేవియర్ లో కానీ ఎక్కువ బాగా నచ్చే ఎలిమెంట్ క్వాలిటీ ఏంటి?
is always down to earth. ఇంత పెద్ద ఆ, ఇంత పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చి it's always down to earth.
ఉమ్,
ఎప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ సపోర్ట్ చేయడం అయినా బాబాయ్ ఆ, కి సంబంధించిన అంబిషన్స్ ని తీసుకోవడంలో ముందుకున్న హీరో రామ్ చరణ్ గారు.
ఉమ్, ఉమ్.
ఆయనలో ఎక్కువ నచ్చేది ఏంటంటే డిసిప్లిన్. ఆయన ఎంత ఎదిగితే ఒదిగి ఉండాలనే దానికి ఒక ఎగ్జాంపుల్ ఎవరంటే రామ్ చరణ్ గారు.
ఓకే.
బాబాయ్ గారి క్వాలిటీస్ అన్ని పెట్టుకొని ముందుకు వెళ్తున్నాడు. మా ఎక్స్పెక్టేషన్ ఎక్కువ రామ్ చరణ్ గారు. రామ్ చరణ్ గారు అంటే మేము పవన్ కళ్యాణ్ గారినే చూస్తాం. ఆయనలో ఇద్దరి ఇద్దరి క్వాలిటీస్ ఒకటే ఉంటాయి.
ఉమ్. బాబాయ్ అబ్బాయి.
డిసిప్లైన్ ఉంటారు, మాట్లాడే విధానం కానీ, డౌన్ టు ఎర్త్ కానీ, సర్వీస్ కానీ ఇలా చాలా చేస్తున్నారు.
ఉమ్.
రామ్ చరణ్ గారు రామ్ చరణ్ గారు అంటే నేను పవన్ కళ్యాణ్ గారు అని భావిస్తాను.
Okay okay thank you thank you brother, thank you thank you.
Thank